ఈ రోజున కదిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులు లబ్ధిదారులు అనే కంటే గతంలో ఆరోగ్యరీత్యా ఇబ్బంది పడి ఆసుపత్రి ఖర్చుల నిమిత్తం ఖర్చు పెట్టుకున్నటువంటి వాళ్ళకి ఇరవై తొమ్మిది మందికి ఇరవై లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెక్కుల పంపిణీ చేయడం జరుగుతోంది. ఈరోజున ఈ రాష్ట్రంలో సామాజిక పెన్షన్లను చూసినా భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వము ఇవ్వనటువంటి సామాజిక పెన్షన్లు అత్యధికంగా నాలుగు వేలు, ఆరు వేలు, పదిహేను వేల రూపాయలు అందజేస్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాకుండా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమంది పిల్లలు కూడా తల్లికి వందనం పేరు మీద చదువుకు ప పదమూడు వేల రూపాయలు ప్లస్ ఒక రెండు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు సహాయాన్ని చేయూతను అందించేటువంటి కార్యక్రమం కూడా బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో జరగలేదు, ఏ రాజకీయ పార్టీ చేయలేదు, ఏ ప్రభుత్వం చేయలేదు. చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షత ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్త్రీశక్తి పేరు మీద ఈ రోజున మహిళల్లో ఆర్థిక స్థిరత్వం రావాలా, మహిళా సాధికారికత సాధించాలనే ఆలోచనతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రకమైనటువంటి సంక్షేమాన్ని అమలు చేస్తూ వస్తున్నారు. ఇవన్నీ కాకుండా ఇతరత్ర ఆరోగ్యశ్రీ ద్వారా కూడా సేవలు అందిస్తూ ఉన్నారు. ఇవన్నీ కాకుండా ఎక్కడైనా ఏ ఏరియాలో అయినా కూడా పనిచేయలేనటువంటి పరిస్థితుల్లో, ప్రభుత్వము సహాయం అందించలేనటువంటి పరిస్థితుల్లో మా దగ్గరికి నియోజకవర్గ ఎమ్మెల్యే దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళ గ్రీవెన్సెస్ని, వాళ్ళ బిల్స్ ఏదైనా పెడితే దానికి రెస్పాండ్ అవుతూ ఈ రకంగా అత్యధికంగా నాకు తెలిసి కది ఈ అనంతపురం ఉమ్మడి జిల్లాలో అత్యధికంగా సీఎం సహాయ నిధి ద్వారా చేయూతనిచ్చినటువంటి నియోజకవర్గం కదిరి నియోజకవర్గం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంతేకాకుండా అన్ని రకాలుగా ప్రజలకు అండదండలుగా ఉంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని నిజంగా మనస్ఫూర్తిగా ఎన్ని నోళ్ళ పొగిడినా కూడా, ఎన్ని నోళ్ళ కొరిచినా కూడా తక్కువే అని చెప్పేసి తెలియజెప్పుకుంటూ ప్రతిపక్షాలు గమనించుకోమంటాను. పెన్షన్లను కట్ చేస్తున్నారని దుష్ప్రచారం చేసి ప్రజలకు మంచి చేసేటువంటి ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. పెన్షన్ల కట్ అనేది ఎక్కడా జరగల, నోటీసులు ఇచ్చినారు. ఎందుకంటే మీ హయాంలో దొంగ సర్టిఫికేట్ల ద్వారా కొద్దిమంది లబ్ధి పొందినారు. వాళ్ళని మళ్ళీ ఇంకొకసారి రీవెరిఫికేషన్ చేసి నిజమైనటువంటి లబ్ధిదారుడు ఒక్కరు కూడా నష్టపోకుండా వాళ్ళకి పెన్షన్లు అందించేటువంటి కార్యక్రమం వందకు వంద శాతం చిత్తశుద్ధితో చేసేటువంటి ప్రభుత్వం, నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. కాబట్టి ఎవరు కూడా లబ్ధిదారులు ఎవరు ఆందోళన చెందొద్దు. ఎవరికి నష్టపరిచేటువంటి కార్యక్రమం జరగదు ఈ ప్రభుత్వంలో. పది మందికి మంచి చేసేటువంటి ప్రభుత్వం, ప్రజలకు మంచి చేసేటువంటి ప్రభుత్వం, పేదవాళ్ళకు అండగా నిలిచేటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తుందని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ వచ్చే రోజుల్లో మరింత సంక్షేమాన్ని కూడా అమలు చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాం.